రాజన్న సిరిసిల్ల జిల్లా స్థానిక పద్మశాలి సంఘం కార్యాలయంలో శ్రీ శివ భక్త మార్కండేయ స్వామి దేవాలయ కమిటీ మరియు సిరిసిల్ల పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 28 నుండి 31వ తేదీ వరకు సిరిసిల్లలో నిర్వహించిన శ్రీ చండీ మహాయాగ ప్రచార పత్రులను విడుదల చేయడం జరిగింది.
మార్కండేయ భగవానికి జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ.
దుర్గాం త్రినేత్రాం భజే. ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పర్షద్దుర్గాణి విశ్వానావీవ సింధు స్కందస్థితాం భీషణాం కన్యావిక్కరవాలకేట విరదస్తస్తాభిరాసేవితాం హస్తై చక్రధరాలికేట విశకాంచ.
సౌండ్ వచ్చింది ఒక్కటి నువ్వు గిట్లా సత్యమన్నా.
రాబోయే ఈ నెల 29, 30, 31 తేదీలలో నిర్వహించ తలపెట్టిన శ్రీ శివభక్త మార్కండేయ స్వామి దేవాలయం ఆధ్వర్యంలో శ్రీ చండీ మహాయాగాన్ని నిర్వహించే కొరకు పద్మశాలి సంఘం పెద్దలందరూ కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. పై తేదీలు 29, 30, 31 తేదీలలో చండీ యాగాన్ని నిర్వహించుటకు నిర్ణయించడమైనది. కావున ముందుగా ఈ యాగాన్ని నిర్వహించే ఉద్దేశం, ప్రధాన ఉద్దేశం ఏంటంటే, సిరిసిల్ల పట్టణంలో గత 3 సంవత్సరాల క్రితం మార్కండేయ దేవాలయ నిర్మాణం కోసం, పునర్నిర్మాణం కోసం మనం నిర్ణయం తీసుకుని శంకుస్థాపన జరపబడి అలాగే ఉన్నది. దాన్ని పూర్తి చేసుకునే ముఖ్య ఉద్దేశంతో పాటు సిరిసిల్ల పట్టణంలో ఆర్థిక సంక్షోభాన్ని నివారణ కొరకు, మరి ఇతర సమస్యలన్నీ నివారణ కొరకు అమ్మవారైన చండీ యాగాన్ని నిర్వహించడానికి పెద్దలందరూ కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కావున సిరిసిల్ల ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా మరొకసారి మనవి చేస్తున్నాం. జై మార్కండేయ, జై చండీ మాత.
ఈ నెల 29, 30, 31 మార్కండేయ సంఘ భవనం ఆధ్వర్యంలో చండీయాగం స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మరి మన కుల పెద్దలు సమక్షంలో మరి ఇట్లాంటి మంచి ఒక చండీ యాగం చేయిస్తే మరి ఊరు బాగుంటుంది, మరి ప్రజలు బాగుంటారని ఒక మంచి సంకల్పంతో, అదేవిధంగా గుడి కూడా డెవలప్ అవుతుందని ఒక మంచి సంకల్పంతో పెట్టినందుకు మరి మార్కండేయ గుడి మన సంఘ సభ్యులకు మరి కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ మరొకసారి నమస్కారాలు తెలుపుకుంటూ, మరి ఇంత మంచి అవకాశాన్ని మరి దంపతులు ఇంతకుముందు అధ్యక్షులు వారు చెప్పినట్టు దంపతులు మరి పాల్గొని మనము మరి మన కులం తరపున మరి మనం పద్మశాలి కులము సత్తా చూపించుకోవాలంటే మనం ప్రతి ఒక్కరం పాల్గొని ఇట్లాంటి మంచి కార్యక్రమాల్లో పాల్గొని మన విజయవంతం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
గతవర్తకం లోకోపకార నిరతం మార్కండేయ మునిం భజే. మన యొక్క పద్మశాలి సంఘం ఆధ్వర్యం లోపల శ్రీ చండీ మహాయాగాన్ని నిర్వహించుకోవడం కోసం కార్యక్రమాన్ని ముందుకు వేసుకోవడం జరిగింది. అయితే ఈ కార్యక్రమము చేయడం దేని కొరకు అనే విషయాన్ని మనం తెలుసుకుంటే, ఈ యొక్క మార్కండేయ స్వామి యొక్క దేవాలయం నిర్మాణం కొరకు మనం చేపట్టి ఉన్నాము. ఇటు నిర్మాణము మన సిరిసిల్ల పట్టణంలో నెలకొన్నటువంటి ఆర్థిక సంక్షోభము మరియు నివారణ కొరకు లోక కళ్యాణార్థమై నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క చండీ మహాయాగంలో సిరిసిల్ల ప్రజానీకం అందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. మరి అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటారు కాబట్టి ఆ యొక్క చండీమాత దయ కృప మనకు ఉంటే ఆ యొక్క మార్కండేయ స్వామి యొక్క ఆలయాన్ని మనము తొందరగా పూర్తి చేసుకున్న వారం అవుతామని చెప్పని సంకల్పంతో ఇట్టి మహాయాగ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా ఇట్టి మహాయాగానికి అతి పెద్ద సంఖ్యలో విచ్చేసి ఈ యాగాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
చండీ మహాయాగం నిర్వహణ కొరకు సిరిసిల్ల పద్మశాలి సంఘం పక్షాన ఈ కార్యక్రమాన్ని నిర్వహణ కొరకు ప్రత్యేకంగా ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ ద్వారా ఈ కార్యక్రమం నిర్వహణ జరుగుతుంది. ముఖ్యంగా 11 మందితో ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ సభ్యులుగా 11 మంది సభ్యులను గుర్తించడం జరిగింది. వారికి ఈ బాధ్యతలు ఈ రోజు నుంచి అప్పచెప్పడం జరుగుతుంది. ఒకటి గుజ్జే తార గారు, 2 గాజుల నారాయణ గారు, అన్నల్దాస్ వేణు గారు, సిరిసిల్ల వెంకటరమణ గారు, కొండి సురేందర్ గారు, బొల్లి రామ్మోహన్ గారు, ఆడెపు భాస్కర్ గారు, పిస్క మధు గారు, గుండ్లపల్లి శ్రీనివాస్ గారు, ఏనుగుల ఎల్లయ్య గారు, పత్తిపాక సురేష్ గారు. ఈ 11 మందితో కూడిన ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ చండీయాగ నిర్వహణ కోసం ఈ కమిటీ ద్వారా ఈ నిర్వహణ కార్యక్రమం జరుగుతుంది. కావున ఎవరైనా జంటలు, దంపతులు ఎవరైనా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనదలుచుకుంటే ముందుగానే వారి పేరు నమోదు చేయించుకోవాలని మరొకసారి మనం చేస్తున్నాం. జై మార్కండేయ.
జై మార్కండేయ.